హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel మా ఇంటి వంటలు మా ఇంటి ముచ్చట్లు. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఒక కొత్త ముచ్చటతో మేము ముందుకు వచ్చాను. అదేమనుకుంటున్నారా? పిల్లలకు ఎంతవరకు విలువలతో కూడిన జీవితాన్ని అందిస్తున్నామనుకుంటున్నారు? పిల్లలకు ఎంత ఆస్తి ఇచ్చామని కాదు, విలువలతో కూడిన సంస్కారాన్ని నేర్పించామా అనే విషయాన్ని తల్లిదండ్రులు తెలుసుకోవాలి. నాకు తెలుసు పిల్లల మీద మీకున్న ప్రేమ అని, కానీ ఆ ప్రేమే రేపటి రోజున కష్టపడేలా చేస్తుంది. ఈ విషయాలు ఒక తల్లిగా చెప్తున్నవి కాదు, ఒక టీచర్గా నా లైఫ్లో చూసిన సంఘటనలు. పిల్లలకి మొదటి గురువు తల్లి. తండ్రితో కంటే తల్లితోనే ఎక్కువగా పిల్లలు ఉంటారు. ఈ తల్లులందరికీ ఇదే నా సందేశం. పిల్లలు మన చేతిలో ఉన్న మట్టి ముద్దల్లాంటి వాళ్ళు. ఆ మట్టి ముద్దను బొమ్మగాను మలచొచ్చు, రాయిగాను మలచొచ్చు, మరియు శిల్పంగాను మలచొచ్చు. మరి మీ చేతిలో ఉన్న మట్టి ముద్దను మీరు ఏ రకంగా తయారు చేస్తున్నారని ఒకసారి ఆలోచించుకోండి. పిల్లలకు మనకు చాలా ఆస్తి ఉంది నాన్న అని చెప్పకండి, ఎదుటి వారిని గౌరవించాలని నేర్పించండి. మన తోటి ఫ్రెండ్స్ని హేళన చెయ్యకూడదు, వీలైతే సాయం చేయాలి, అంతేకాని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఇంట్లో ఉన్న అక్కను చెల్లెలను ఎంత గౌరవిస్తావో మిగిలిన ఆడపిల్లలను అంతే గౌరవించాలని నేర్పించండి. మరి ముఖ్యంగా ఎదుటి వాళ్ళ మీద చాడీలు చెప్పకూడదని చెప్పండి. ఈ చాడీలు చెప్పే తత్వాన్ని వెంటనే నిరోధించాలి. లేదంటే పిల్లలకు అలవాటై స్కూల్లో చదువు పక్కన పెట్టి మరి మిగిలిన పిల్లల మీద చెప్తుంటారు. చిన్నతనంలోనే ఈ చాడీలు ఆపేయకపోతే రేపు పెద్దయ్యాక ఇదే వ్యసనంగా మారుతుంది. ఆ ఎల్లం ఎట్ట చేసింది, ఈ పుల్లం ఎట్ట చేసిందని చెప్పుకుంటారు. చాడీలు చెప్పే వాళ్ళ దగ్గరకు ఎవ్వరూ రారు అని ఒక కథలాగా లేదా ఒక ఎగ్జాంపుల్ రూపంలో నేర్పించండి. ఖాళీ టైంలో పిల్లలకు స్టోరీస్, కథలు నేర్పించండి. వాటి నుంచి ఏం నేర్చుకున్నారో అడగండి. పిల్లలకు మొబైల్ ఫోన్స్ అస్సలు ఇవ్వకండి. ఈ రోజుల్లో పిల్లలు బాగా ఎడిక్ట్ అవుతున్నారు. ఫోన్స్ కావాలని గొడవ చేస్తే ఒక దెబ్బ వేయండి, తప్పులేదు. మన చిన్నతనంలో దెబ్బలు తిని పెరిగిన వాళ్ళమే కదా మన తల్లిదండ్రుల నుంచి. అలానే రోజు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకొని మీతో పంచుకోమని చెప్పండి. అలా మీతో ఏదో ఒక కొత్త విషయం చెప్పినప్పుడు ఒక చిన్న స్టార్ లేదా స్మైల్ వంటివి కొని ఇవ్వటం, లేదంటే చేతి మీద మార్కర్తో పిక్చర్స్ డ్రా చేయటం చేయండి. అప్పుడు వాళ్ళ కళ్ళల్లోకి చూడండి. ఆ సంతోషాన్ని ఎన్ని కోట్లు ఇచ్చి కొనగలం చెప్పండి. ఆ విషయాన్ని వాళ్ళు ఫ్రెండ్స్తోనూ టీచర్స్తోనూ పంచుకుంటారు. దీనివల్ల మిగిలిన పిల్లలందరూ మారే అవకాశం ఉంటుంది. ఈ పని చేయటం వల్ల ఫోన్ ఎడిక్షన్ బాగా అల్లరి చేయడం తగ్గుతుంది. ఫంక్షన్స్ ఏమైనా ఉన్నప్పుడు పిల్లల్ని తోడు తీసుకెళ్ళండి. అల్లరి చేస్తారని తీసుకెళ్లకుండా ఉండొద్దు. పిల్లలని ఫంక్షన్స్కి తీసుకెళ్ళి వాళ్ళు ఏమవుతారో చెప్పి రిలేషన్స్ నేర్పించండి.
పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో నేర్పించండి. పిల్లలను కూడా సరదాగా మాట్లాడేలా చేయండి. నాతో చాలామంది పేరెంట్స్, మా అబ్బాయి ముభావంగా ఉంటున్నాడు మేడం, మా అమ్మాయి చుట్టాలతో కలవదు, ఏ పిల్లలతోనూ ఆడుకోదు మేడం అని చెప్తుంటారు. మీ పిల్లలు ఎలా ఆడుకుంటారు, ఎలా అందరితో కలుస్తారు, ఎలా పలకరించడం తెలుస్తుంది? మీరు ఫంక్షన్స్కి తీసుకెళ్ళి నేర్పించినప్పుడేగా వాళ్ళకి ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుస్తుంది. మన చిన్నతనంలో మనల్ని అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మరీ మన తల్లిదండ్రులు నేర్పించారు. అందుకే కదా మన చిన్ననాటి జ్ఞాపకాలు ఈ రోజుకు గుర్తు చేసుకొని మన ఫ్రెండ్స్తో పంచుకుంటాం. ఇవన్నీ చెప్పకపోవటం వల్లనే పిల్లలకు మంచికి చెడుకి మధ్య తేడాలు తెలియటం లేదు. ఈ విషయాలన్నీ వాళ్ళకు చిన్నతనంలోనే తెలియజేయాలి, నేర్పించాలి. మీరు పిల్లలు ఎదిగిన తర్వాత నేర్పించినా ఉపయోగం ఉండదు. మాకు ఇంత వయసు వచ్చింది, మాకు తెలియదా అమ్మా అని మీ మాటను మీకే అప్పచెప్తారు. అందుకే పెద్దలు అంటుంటారు, మొక్కై వంగనిది మానై వంగున. మరొక విషయం, పిల్లల ముందు ఎవరిని అగౌరవంగా మాట్లాడొద్దు. మీరు ఎదుటి వారితో ఎలా ప్రవర్తిస్తారో మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూసి అలానే ప్రవర్తిస్తారు. పిల్లలు, యువకులు ఈ దేశానికి పునాదులు. ఆ పునాదులను సరైన సక్రమైన దారిలో పెంచుతారని ఆశిస్తున్నాను. నాకు అనిపించిన విషయాలే మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో ముచ్చటతో. Thank you to all.